Hi, hello, welcome back to MVR channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఓటమి గెలుపుకు పునాది. ఓకే, ఇప్పుడు మనం ప్రపంచంలో కానీ మన చుట్టుపక్కల కానీ చూసుకుంటే ఎంతోమంది ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, గెలుపొందిన వాళ్ళు ఉంటారు. గెలుపొందిన వాళ్ళని చూస్తే మనం ఆదర్శంగా తీసుకుంటాం. ఈవెన్ ఓడిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ ద్వారా మనం నేర్చుకోవాల్సిన చాలా ఉంటాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు సివిల్ సర్వీసెస్ యూపీఎస్సి ఏదైతే కండక్ట్ చేస్తుందో ఆ ఎగ్జామ్లో ఒక one of the person civil servant 10th క్లాస్లో ఫెయిల్ అయ్యాడు. కానీ ఆయన 10th class నేను ఫెయిల్ అయ్యాను కానీ చెప్పి అక్కడే కూర్చోకుండా మళ్ళీ ఎగ్జామ్స్ రాసి 10th class pass అయ్యాడు, ఇంటర్ కూడా పాస్ అయ్యాడు, డిగ్రీ పాస్ అయ్యాడు, సివిల్ సర్వీస్ రాసి సివిల్లో 4th rank సాధించాడు. అంటే ఈయన ఈ సివిల్ సర్వెంట్ కొన్ని లక్షల మందికి ఆదర్శంగా తీసుకొని ఆయన సక్సెస్ అయ్యాడు. అంటే ఓటమి ద్వారా కూడా మనం చాలా నేర్చుకుంటాం. ఓటమి చెందినప్పుడే మనం ఏవైతే మిస్టేక్ చేశామో ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం అక్కడే నిల్చోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్స్ మనం ఇప్పుడు చీమను తీసుకుందాం. ఒకటి ఒక చిన్న చీమ, అది ఎప్పుడైతే మనకి ఒక కొండపైకి ఎక్కాలనుకున్నప్పుడు అది ప్రయత్నం చేస్తూ కింద పడిపోతుంది, అలానే ప్రయత్నం చేస్తూ కింద పడిపోతుంది. ఇలా కింద ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఒక 10 సార్లు పడిపోయినా అది ప్రయత్నం అయితే మానదు. అంటే అది గెలిచే వరకు, సక్సెస్ వచ్చే వరకు అది ట్రై చేస్తూ ఉంటుంది. లాస్ట్లో అది సక్సెస్ అనేది వస్తుంది, దానికి గెలుపు అనేది వస్తుంది. అంటే దాని గమ్యాన్ని చేరుకుంటుంది. అలానే మనం గమ్యం చేరాలి అంటే మనం చాలా ఓపికతో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా మనం అక్కడే ఆగకుండా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ ప్రయత్నం చేస్తున్న ప్రాసెస్లో మనం చాలా నేర్చుకుంటాం. లైక్ ఎప్పుడైతే ఏ ప్రాసెస్ అప్పుడు ఏ మిస్టేక్ చేశామో అది నెక్స్ట్ టైం చేయలేము, ఆ నెక్స్ట్ టైం ఏదైతే చేయలేమో అలా కంటిన్యూస్ ప్రాసెస్లో గెలుపు అనేది ఏదో ఒకరోజు మనని సక్సెస్ వైపు నడిపిస్తుంది, మనం సక్సెస్ అవుతాము. అది మనము ప్రపంచంలో ఎంతోమందిని చూసి నేర్చుకునేది అదే. మనము విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఎలా అయితే ఏవైతే నేర్చుకుంటామో అలానే ప్రాసెస్ వెళ్ళాలి. ఇప్పుడు మనం తీసుకుందాం, మనం 10th క్లాస్లో కానీ లైక్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వస్తే మనం డైరెక్ట్ జాబ్ రాదండి. ఓకే, మనం లైక్ లేదంటే కంట్రీ ఫస్ట్ ర్యాంక్ వస్తే డైరెక్ట్ మనకు జాబ్ రాదు. ఇది ఒక ఓన్లీ ఎంట్రీ పాస్. అంటే మనము ఆ ఎగ్జామ్స్ రాయడానికి ఎలిజిబుల్ అవుతాం, కానీ దాని ద్వారానే మనకి జాబ్ కానీ ఇంకా సక్సెస్ కానీ రాదు. ఇలా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మనకు గెలుపు అనేది మనని వరిస్తుంది, గెలుపు అనేది మనకు చెందుతుంది. Thank you. Will meet some other video.